అందరికీ నమస్కారం, నేను మీ శివ. మీరు చూస్తున్నారు D6NEWS channel.AT. ఇది మీ గలం. ఈరోజు మనం పెదపాడు గ్రామంలో లావేటి శ్రీను గారు మరియు వారి కుటుంబ సభ్యులు ఇక్కడ అయ్యప్పలకి, స్వామి భవానీ స్వాములకి, శివస్వాములకు దీక్షపరులు ప్రతి ఒక్కరికి 41 రోజుల పాటు స్వాములందరికీ భిక్షా కార్యక్రమం అనేది స్టార్ట్ చేశారు. అప్పుడు ఇది స్టార్ట్ చేసింది ఏ రోజు స్టార్ట్ చేశారు, తర్వాత ఎప్పటి వరకు ఇది ఉందనేది మనం శ్రీను స్వామితో అడిగి తెలుసుకుందాం.
అయ్యప్ప. ఈ భిక్షా కార్యక్రమం అనేది 8వ సంవత్సరం, కొన్నాళ్ళు సచివాలయం, తర్వాత పెదపాడులో ఇది 5వ సంవత్సరం పెట్టడం జరుగుతుంది. ఇదంతా కూడా ఇది రాజకీయాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఒక భక్తి భావంతోనే స్వాముల మీద ఉన్న గౌరవంతో నేను కూడా 14 సార్లు మాలేశాను స్వామి. స్వాములకి ఎంత డబ్బులున్నా ఏది ఉన్నా సరే మధ్యాహ్నం భిక్షా కార్యక్రమంలో ఇక్కడంతా కూడా పల్లెటూరు వాతావరణం, పనులకు వెళ్ళిన వాళ్ళు ఆ పనులు చేసుకుని ఈ పనులు చేసుకుని ఇంటికాడ కుదురుద్దు కుదరపోద్ది. ఈ 41 రోజు కూడా ఒక భక్తి భావంతో, ప్రేమతో, ఒక రాజకీయాలకు అతీతంగా, ఈ కులమతాలకు అతీతంగా ఇక మనస్ఫూర్తిగా కార్యక్రమం చేస్తున్నాం స్వామి. ఈ కార్యక్రమం సహకరించిన భక్తులు చాలా మంది కూడా నా యనమల సహకారం చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాగే దేవుడి ఆశీస్సులు కూడా ఉన్నాయి. ఇలాగే నిరంతరం కూడా చేసుకెళ్దామని చెప్పి ఒక మంచి కార్యక్రమం ద్వారా ఎదురుకు వెళ్తున్నాను. ఆ దేవుడు ఎన్నాళ్ళు అవకాశం కల్పిస్తే అన్నాళ్ళు కూడా ఈ అవకాశం తీసుకెళ్తా. ఇది మూడో రోజు స్వామి. ఇది భిక్ష 42 రోజుల పాటు ఒక మండల దీక్షగా 42 రోజుల పాటు ఈ పెదపాడు మండలంలో, పెదపాడు గ్రామంలో ఈ కార్యక్రమం నిర్వహించడానికి మనస్ఫూర్తిగా ముందుకు వస్తున్నాం. అలాగే దీనికి నా యనమల సహకరించిన దాతలందరూ కూడా పేరు పేరున కూడా అయ్యప్ప స్వామి చాలా ఒక మంచి వాళ్ళకు కూడా మంచి చేయాలని చెప్పి మనసు కోరుకుంటున్నాం స్వామి.
స్వామి, ఇది సుమారు ఎంతమంది స్వాములు?
స్వామి మేము ప్రస్తుతానికి అయితే 250-300 వస్తున్నారు స్వామి. రేపు 16వ తారీఖు నుంచి కూడా ఇంకో 100 మంది, సుమారు 70 మంది పెరగచ్చు అనుకుంటున్నాం. 400 మందికి 42 రోజుల పాటు నిరంతరం ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్పి మనసుతో కోరుకున్నాం. ఇలాగ అయ్యప్పలే కాదు, భవానీలు, శివస్వాములు, గోవింద స్వాములు ఎవరైనా మాలాదారులు ఉన్నా సరే అందరూ కూడా ఇక్కడ భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేస్తుంది స్వామి.
అంటే మీరు ఒకరే మీ సైన్యాన్ని తీసుకొని ఇక్కడ చేయొచ్చు, ఇంట్లో ఉన్న మాతలను కూడా తీసుకు కుటుంబ సభ్యులు అందరూ ఇక్కడ
అసలు ఈ కార్యక్రమం చేయగలుగుతున్నామంటే ముందు మా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు, మా సోదరుడు, మా అన్నయ్య, అలాగే మా కుటుంబ సభ్యులు, మా స్నేహితులు అందరూ కూడా వాళ్ళ యొక్క తోడ్పాటుతో చేయగలుగుతాను. నేను ఇక్కడికి వచ్చి చేసేది ఏమన్నా స్వామి, పైన చూసుకుంటే మొత్తం వాళ్ళు నడిపి వెళ్ళిపోతారు. పైనుండి నేను నడిపితే సరిపోతుంది స్వామి, నాకు ఏ పని ఉండదు ఇక్కడ.
మీరున్నా లేకపోయినా మీ కుటుంబ సభ్యులు
నేనున్నా లేకపోయినా సరే ఈ కార్యక్రమం నిరంతరం సాగుతుంది స్వామి. ట్రాక్ ఎక్కి చివరికి ఆ భగవంతుడు అయ్యప్ప ట్రాక్ ఎక్కి చివరికి నేను అంతా కూడా నా కుటుంబ సభ్యులు, మా ఇంటి కూడా నా ఆడవాళ్ళ యొక్క సహకారంతో నడిపేస్తాం స్వామి ఖచ్చితంగా. కర్కోటి మోహన్ ఈయన యొక్క జన్మదినం ఈ రోజు ఆయన యొక్క ఆర్థిక సహాయంతో ఈ రోజు ఈ స్వాములకి భిక్షా కార్యక్రమం జరుగుతుంది. అయ్యప్ప స్వామి కూడా వారిని, వారి కుటుంబాన్ని, వాళ్ళ పిల్లల్ని అందరూ కూడా చల్లగా దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
నా పేరు కరుగోటి మోహన్ అండి. మాది పెదపాడు గ్రామం.
ఈరోజు మీ బర్త్డేనా?
ఈరోజు నా పుట్టినరోజు.
బర్త్డే అంటే అందరూ వీకెండ్ ఇవాళ సాటర్డే ఎవరికాళ్ళు చిల్ అవుతారు, మీరు ఎందుకు ఈ భక్తి భావం ఇక్కడ రావాల్సి వచ్చింది? దీనికి ముఖ్య కారకులు?
కుల మతాలకు అతీతంగా మా అన్నయ్య నా సోదరుడు సమానం. మా లావేటి సీను అన్నయ్య ఈ కార్యక్రమానికి ఒక ఉడత భక్తిలా, ఉడత సాయంలాగా నేను కూడా ఆ దైవత్వంలో స్వాములందరికీ కూడా భిక్ష పెడితే నాకు, నా కుటుంబానికి, సమాజానికి కూడా మంచిదని చెప్పని ఈ కార్యక్రమం తీసుకున్నాం. ఈ కార్యక్రమం గత 8 సంవత్సరాలు బట్టి పెదపాడులో జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర తూర్పు కార్పొరేషన్ డైరెక్టర్ లావేటి శ్రీను గారి ఆధ్వర్యంలో మా కుటుంబ సభ్యులందరూ కలిసి దీన్ని పార్టీలకు కానీ మతాలకు కానీ సంబంధం లేకోకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేస్తున్నాం. నేను ఒక క్రిస్టియన్ అయినా ఇంకో వేరే ముస్లిం అయినా ఇక్కడ మతాలకు సంబంధం లేదు. ఇది ఎంతో మంచి కార్యక్రమం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీంట్లో భాగస్వాములు అయ్యి ప్రతి ఏటా ఆ అయ్యప్ప స్వామి దయ వల్ల ఈ కార్యక్రమం విజయవంతంగా ఇలా నడుస్తుంది. దైవత్వంతో కూడిన ఏ కార్యక్రమం అయినా సరే కూడా భగవంతుడు ఎల్లవేళ మనకు తోడుగా నీడగా ఉంటాడని చెప్పి నమ్మి చేసే కార్యక్రమం ఇది. ఈ
స్వామిని, ఆ కుటుంబాన్ని, వాళ్ళ పిల్లల్ని అందరూ కూడా మంచి జరిగేలా మనస్ఫూర్తిగా ఆశించాను. ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాత, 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 సుఖీభవ, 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 సుఖీభవ. స్వామి.
శుభ్రంగా రండి స్వామి. మీ స్వాములందరూ కూడా ఎక్కడ ఒక 20 రోజుల పాటు భిక్షలు పెట్టుకోవచ్చు స్వామి. దయచేసి ఈ కార్యక్రమం జయప్రదం చేయండి. అలాగే ఉంటే కూడా మాకు ముందు తెలియపరచండి. మీ అందరూ కూడా ప్రేమతో పెట్టే ప్రతి మీద కూడా మమ్మల్ని ఆశీర్వదించేలాగా ఉండండి స్వామి. మీరు ఎవరు కూడా బయట భిక్షలకు వెళ్ళకండి స్వామి. దయచేసి ఒక 20 పాతి రోజులు ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం స్వామి. స్వామి శరణం స్వామి.